హాయ్, నమస్తే మిత్రులారా. నేను పదే పదే చెప్తూ ఉన్నాను, మళ్ళీ ఈరోజు కూడా చెప్తున్నాను. నాకు ysr ఫ్యామిలీ అంటే ఇష్టం. రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. సో నేను అభిమానించడంలో తప్పులేదు. నేను రాజశేఖర రెడ్డిని అభిమానించాను, అలాగే జగన్ని కూడా అభిమానిస్తున్నాను. సో జగన్కు సపోర్టుగా వీడియో చేయకూడదు అని రూల్ ఏమైనా ఉందా? కేవలం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వాళ్ళు చెప్పినట్టే వినాలా? వాళ్ళకు అనుకూలంగానే వీడియో చేయాలా? ఎందుకు చేయాలి? నా ఇష్టం అండి. నా యూట్యూబ్ ఛానల్, నా వీడియో, నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటాను. డిమాండ్ చేయడానికి మీరెవరు? పవన్ కళ్యాణ్ అంటే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, పవన్ కళ్యాణ్ అన్నా చంద్రబాబు నాయుడు అన్నా మీకు అభిమానం ఉంటే వాళ్ళ కాళ్ళు కడగండి, ఆ నీళ్లు నెత్తిన చల్లుకోండి. నేను కాదంటలేదు. ఎవరి అభిమానం వాళ్ళ బాస్. మీరు పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడికి సపోర్ట్గా వీడియోలు మీరు చేసుకుంటున్నారు, చేసుకోండి. నేను చేసుకుంటున్నాను, నా ఇష్టం. అలాగని చెప్పి వీడియోలు చేయకూడదు, ప్యాకేజీలు ఇచ్చారా ysrcp వాళ్ళు ఏమైనా అని మాట్లాడుతున్నారు. నేను పవన్ కళ్యాణ్ని కాదు నాకు ప్యాకేజ్ ఇవ్వడానికి, గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ లాగా నేను ప్యాకేజ్ స్టార్ని కాదు. నాకెవడిస్తాడు ఆ ప్యాకేజ్? నాకెందుకు ఇస్తాడు? నేనేమిటి? నేనేమైనా పెద్ద పుడింగి నా తోప నా ఛానల్ కాదు కదా. నా సంతోషం కోసం, నా టైంపాస్ కోసం నేను ఏదో చేసుకుంటున్నాను. యూట్యూబ్ ఒకటి పెట్టుకున్నాను, సరదాగా చేసుకుంటున్నాను. నేను సినిమాలో డైరెక్షన్ డిపార్ట్మెంట్లోనూ రైటర్గా వర్క్ చేసిన వాడిని. నాకు ఇష్టం కెమెరా, ఏదో ఒక కథనం, దాన్ని వీడియో చేసుకోవడం చేసుకుంటాను, నా ఇష్టం అది. అడగడానికి మీరెవరు? వద్దని చెప్పడానికి మీరెవరు? వాస్తవాలు మాట్లాడితే మీకు నచ్చట్లేదు, వాస్తవాలు మాట్లాడితే మీకు పెద్ద కోపంగా ఉంటుంది, భరించలేకపోతున్నారు. నా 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 గెస్ నాకు ఉంటుంది కదా, నా లెక్కలు నాకు ఉంటాయి కదా. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది ఒక జర్నలిస్ట్గా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకు తెలుసు ప్రజల నాడి ఏంటి, ఎవరు ఎప్పుడు ఎలా ఉంటుంది, ఎక్కడ ఎలా ఉంటుంది అని ఒక గెస్ నాకు ఉంటుంది కదా. భగవంతుడు నాకంటూ ఒక ఆలోచన ఇచ్చాడు కదా. సో దాని ప్రకారం నేను మాట్లాడుతుంటాను. ఎన్నో సర్వేలు వస్తున్నాయి. కొన్ని సర్వేలు వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి, కొన్ని సర్వేలు కూటమికి అనుకూలంగా ఉన్నాయి. అంటే మీకు అనుకూలంగా ఉంటేనేమో చాలా సంతోషం, వ్యతిరేకంగా మాట్లాడితే కోపం. నా ఇష్టం అండి, మీరెవరు చెప్పడానికి?
నేను పనిచేసిన తొలి సినిమా పవన్ కళ్యాణ్ సినిమా. నేను పనిచేసిన తొలి సినిమా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పవన్ కళ్యాణ్ సినిమా. అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను ఆ సినిమాకి. దగ్గరగా నేను చూశాను. కానీ ఆయన అంటే నాకు చాలా ఇష్టం. ఆర్టిస్ట్గా మంచి వ్యక్తిత్వం, దగ్గరగా చూసిన వాడిని. నా సినిమా ఒకటి మొదలైతే నేను పిలవడానికి వెళ్ళాను ఆయన దగ్గరికి. ఆ తర్వాత అన్నవరం సినిమా రామానాయుడులో జరుగుతున్నప్పుడు నేను వెళ్ళాను ఆయన దగ్గరికి. సార్ నేను సినిమా చేస్తున్నాను, నేను బద్రి ఫలానా సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను, మీరు మర్చిపోయి ఉంటారు అంటే, అవునమ్మా నాకు గుర్తులేదు, ఇది ఫలానా వ్యక్తిని పెట్టుకొని నేను హీరోగా సినిమా చేస్తున్నాను చెప్పినప్పుడు 45 నిమిషాలు నాతో చక్కగా మాట్లాడి నాకు అభినందన చెప్పి, నేను అడిగాను ఓపెనింగ్కి మీరు వస్తే బాగుంటుందండి, అలాంటి కొత్త డైరెక్టర్కి కొంచెం బాగుంటుంది మార్కెట్ కూడా, తప్పకుండా వస్తాను అని చూసి వాళ్ళ కో డైరెక్టర్ పిఏని పిలిచి రవిని, ఆ రోజు డేట్ ఖాళీ ఉందా అని అడిగి, డేట్ లేదు, నేను పలానా చోటికి వెళ్తున్నానమ్మా, I'm sorry, నా ఆశీస్సులు ఉంటాయి అని చెప్పి ఎంతో హ్యాపీగా, నాకు అంత ఇష్టం ఆయన అంటే. కానీ పొలిటికల్గా ఎందుకు నేను వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను? ఆయన పద్ధతి నచ్చలేదు కాబట్టి. ఎప్పుడో సమస్య ఉన్నప్పుడు తలుక్కుమని మెరుస్తాడు, రెండుసార్లు అక్కడ ఇక్కడ తిరుగుతాడు, మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు. తర్వాత కనిపించాడు 6 నెలల తర్వాత ఎప్పుడో వస్తాడు. మరి ప్యాకేజ్ కాక ఏమనాలి? వారాహి వాహనం అని దానికి పెద్ద పూజలు, హంగామా, గందరగోళం చేసి ఎంత తిరిగాడయ్యా, ఎంత తిరిగాడు, ఎన్ని సమస్యలు తెలుసుకున్నాడు, వారాహి వాహనం ఏంటి సమాధానం చెప్పాలి. ఏదో పవన్ కళ్యాణ్ తిడుతున్నాము, చంద్రబాబు నాయుడు తిడుతున్నారు, మీరు వ్యతిరేకం, ఎంత డబ్బులు తీసుకున్నావు? నేను పవన్ కళ్యాణ్ లాగా లుచ్చాను కాదు డబ్బులు తీసుకోవడానికి, గుర్తుపెట్టుకో. డబ్బులు తీసుకొని చేయట్లేదు, అభిమానంతో చేస్తున్న వీడియోలు ఇవి. చూడండి, వెళ్ళండి పల్లెలకి. పిల్లలు ఎక్కడో పల్లెటూరులో పుట్టి ఎక్కడో వెనక పడ్డ కులాల్లో ఉన్న పిల్లలు ఈరోజు అమెరికన్ స్లాంగ్లో ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. సిగ్గులేదా మీకు? అది మీకు నచ్చదా? వాళ్ళ ఫ్యూచర్కి అది పనికిరాదా? రేపు విదేశాలకు వెళ్ళేటప్పుడు ఏ వీసా దగ్గర ఇంకొకటో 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 ఇంటర్వ్యూలోను ఏ అలా పిల్లలు బాగుపడడం ఇష్టం లేదా మీకు? అప్పుడు పెద్ద దుమారం, తెలుగు మీడియం తీసేస్తున్నారు, అది ఇది మన తెలుగుని చంపేశారు. ఈ చెప్పిన ప్రతి ఒక్కళ్ళు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివించేవాళ్ళే, పవన్ కళ్యాణ్ సంతానంతో సహా. ఈరోజు ఆ పప్పుగాడి కొడుకు కూడా అన్నీ ఇంగ్లీష్లోనే ఉంటారు, ఇంగ్లీష్ మీడియంలో ఉంటారు. మాట్లాడే ముందు తెలివి ఉండాలి. చల్, రేపు జగన్ గెలుస్తాడా ఓడిపోతారా పక్కన పెడదాం, ప్రజలు తేలుస్తారు. ఎందుకంటే జగన్ గెలుపు ఖాయమైపోయింది.
ఇది గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ ముందు ఎమ్మెల్యేగా గెలవమనండి పిఠాపురంలో చూద్దాం. నేను ఒక్కడిని గెలిస్తే assembly ని తాట తీస్తావు, అది చేస్తా అని చెప్పాడు. ఏయ్ జగన్, నేను పాతాళానికి తొక్కుతా, ఏమనుకున్నావు? గుడ్డలు పదీసి ఊరూరా తిప్పుతావు. ఎవడరా నువ్వు అంటే నువ్వు గుడ్డలు పదీసి ఊరూరా తిప్పుతుంటే చూస్తూ కూర్చుంటారు అవతల వాళ్ళు. నువ్వు పాతాళానికి తొక్కుతుంటే తొక్కు బాబు తొక్కు అని కూర్చుంటారా? నిన్ను అంతకంటే ఎక్కువ తొక్కగలుగుతారు. నీకు తెలియట్లా. చంద్రబాబు అనేవాడు రాజకీయ ధురంధరుడు. ఒక్కొక్కరిని ఒక్కొక్క ఆట ఆడుకున్నవాడు ఆయన. ఆయన చేతిలో ఒక్కొక్కడు వణికిపోయారు. వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వాడే ఒకప్పుడు వెనుకంజ వేశాడు చంద్రబాబు నాయుడు చూసి. అలాంటి రాజకీయ మేధావి, ధురంధరుడు, అలాంటి ఎఫిషియెంట్ ఉన్న వ్యక్తి, ఎఫిషియన్సీ ఉన్న వ్యక్తి, అలాంటి చంద్రబాబు నాయుడిని ఒక ఆట ఆడించాడు జగన్. అర్థమైందా? జగన్ స్ట్రాటజీ మీకు తెలీదు. ఏదో తొక్కేస్తాను, చించేస్తాను, అదే పాతాళం, వైసీపీ నా కొడుకు గుండా నా కొడకల్లారా, చెప్పు తెగ్గుద్ది, ఇదే పవన్ కళ్యాణ్ మాట్లాడాల్సిన మాటలు. స్టూపిడ్ రాస్కల్ వాడు. అలాగే చంద్రబాబు నాయుడు ఒక్కొక్కరిని అది చేస్తా. వాడు పప్పుగాడు, వాడు మాట్లాడడానికి రాదు. వాడు గుడ్డలు కూడా తీసి చుట్టూ ఏమేమో మాట్లాడతాడు వాడు. శంఖారావం అని పలకడానికి రాదు, శంఖారావం అంటాడు. వాడు ఏం మాట్లాడతాడో తెలియదు, వాళ్ళ అయ్యకి ఏం మాట్లాడతాడో తెలియదు, పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతాడో తెలియదు. వీళ్ళంతా కలిసి ఒక కూటమి, వీళ్ళందరికీ అక్కడి నుంచి bjp సపోర్ట్. మీకు ఒక విషయం తెలుసా? మోడీకి తెలుసు ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారో, జగన్ ఏంటో మోడీకి తెలుసు. ఉన్నాడంతే. అలాగా మీరు ఇంటికి పోతారని ఆయనకు తెలుసు. గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. సరే పక్కన పెడితే ఇంకోసారి నాకు వార్నింగ్ ఇచ్చేవాడు కానీ, నాకు అనవసరంగా కామెంట్లు పెట్టేవాడు కానీ చెప్తున్నా నేను, మర్యాదగా ఉండదు, పెట్టకండి. మీకు ఇష్టం లేకపోతే వీడియో చూడకండి, అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి. లేదా అక్కడ ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి రెండు ఉంటాయి, లైక్ అన్లైక్ అని. అన్లైక్ కొట్టేయండి, నో ప్రాబ్లం. ఏదో మీరు చూస్తేనే నేను నా జీవనం గడవట్లేదు, నేను మీరు వీడియోలు చూసినంత మాత్రం నేను బతకట్లేదు. గుర్తుపెట్టుకోండి, వీడియోలు ఇదేదో నేను సంపాదించడానికి పెట్టిన వీడియో కాదు, యూట్యూబ్ కాదు, నా సరదా కోసం చేసుకుంటున్నాను. సో మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఒక యూట్యూబ్ పెట్టాలంటే ఒక మెయిల్ ఐడి ఉండాలి. ఒక మెయిల్ ఐడి క్రియేట్ అవ్వాలంటే నీకు ఒక ఫోన్ నెంబర్ ఉండాలి. ఒక ఫోన్ నెంబర్ నువ్వు తీసుకోవాలంటే నీ ఐడెంటిటీ ప్రూఫ్ ఉండాలి, ఆధార్ కార్డు ఇంకొకటో ఇంకొకటో, అది గవర్నమెంట్ ఇచ్చిన ఐడి ప్రూఫ్. సో దాని ద్వారా ఫోన్ నెంబర్, ఫోన్ నెంబర్ ద్వారా మెయిలు, మెయిల్ ద్వారా యూట్యూబ్ ఛానల్. అంటే ఇది అల్లాటప్పగా పెట్టుకునే యూట్యూబ్ ఛానల్స్ కావు, ఒక ప్రాపర్గా ఉంది, ఒక గవర్నమెంట్ గుర్తింపు కార్డుతో పెట్టుకున్న యూట్యూబ్ ఛానల్స్.
సో మనం ఏదైనా పిచ్చి పిచ్చిగా చేస్తే మనల్ని శిక్షించడానికి గవర్నమెంట్ ఉంది అక్కడ. తప్పు చేస్తే మూసేయడానికి, లోపల వేయడానికి గవర్నమెంట్ ఉంది. మీరు నాకు వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరంలా. మీ పిచ్చిముడా కొడుకు పవన్ కళ్యాణ్కి చెప్పండి, ప్యాకేజీలు తీసుకోవడం మానేసి అసలు ఏం చేస్తాడో చెప్పమని చెప్పండి. ఎంతసేపు జగన్ ఓడించాలి, జగన్ ఓడించాలి, జగన్ ఓడించడానికి మేము సిద్ధమయ్యాం, ఇంటికి పంపిస్తాం. అరే యదవా, నువ్వు ఏం చేస్తావు ap ప్రజలకు అది చెప్పు. అది చెప్పని నీకు చేత కాదు. 40 ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడు నేను పోయినసారి 5 ఏళ్లలో ఏం చేశానో చెప్పుకోవడానికి ఆయనకు దిక్కు లేదు. నేను చేసిన చూసి ఓటని అడగలేదు, దమ్ము లేదు మీకు. జగన్ చెప్తున్నాడు, నేను చేసిన మీకు నచ్చితే నా వల్ల మీకు ఏమైనా లాభం ఉంటే వేయండి ఓటు, లేకపోతే వేయకండి అమ్మా అని. మీరిద్దరు కలిసి, మీరు అందరూ కలిసి జగన్ తాగండి, సిగ్గుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much. This is BVR Rao.